ఒక మాట తరచుగా వింటాం, ఏంటో తెలుసా అది? అయ్యో టైం ఎక్కడదండి కదా. టైం లేదు, ఎవ్వరికీ టైం లేదు. దేనికో తెలుసా? సినిమాకి కాదు, ఫంక్షన్కి కాదు, మరి ఇతర పార్టీల కోసం ఈ మాట రాదు. ఎప్పుడు వస్తుందో తెలుసా ఈ యొక్క మాట? ఏమండి, భగవద్గీత చదవండి, రోజు 10 నిమిషాలు చదవండి, భాగవతం చదవండి, వారానికి ఒక గంట సేపు దగ్గరలో ఉన్న ఇస్కాన్ సెంటర్కి రండి, శ్రవణం చేయండి అని చెబితే అయ్యో టైం ఎక్కడండి. న్యూస్ పేపర్ చదవడానికి టైం దొరుకుతుంది, షార్ట్స్ తిప్పడానికి టైం దొరుకుతుంది, సినిమాల్లోకి వెళ్ళడానికి టైం దొరుకుతుంది, ఫంక్షన్లోకి వెళ్ళి డ్యాన్సులు వేయడానికి టైం దొరుకుతుంది, ఎవరైనా ఎవరి గురించి అయినా చెడు చెప్పినప్పుడు చెవులు 10 ఫీట్లు చేసుకొని వినడానికి సమయం దొరుకుతుంది, వ్యాపారం చేయడానికి సమయం దొరుకుతుంది, ఇతర టెన్షన్లు వచ్చినప్పుడు దానిని సరిదిద్దడానికి కావలసినంత సమయం దొరుకుతుంది. కానీ భగవద్గీత చదవడానికి మాత్రం టైం దొరకదు. దీనిని ఏమంటారో తెలుసా? మమ మాయా దురత్యయా అని కృష్ణుడు అన్నాడు. ఇది కూడా మాయ యొక్క పన్నాగమే. కాబట్టి ఇప్పటి నుంచి టైం దొరకట్లేదు అనకుండా భగవద్గీత శ్రవణం చేద్దాం. మనం ఏ ఆనందం కోసం వెతుకుతున్నామో అది శాశ్వతము కాదు. భగవద్గీత చదివి ఆచరించినట్లయితే అదే ఆనందం శాశ్వతమవుతుంది. హరే కృష్ణ.